ఒక కొండ కింద అంచున పట్టుపట్టిన చిన్న గ్రామంలో అర్జున్ అనే చిన్న కుర్రాడు ఉండేవాడు. అతను ఎప్పుడూ ఉత్సాహంతో ఉండేవాడు, ప్రశ్నలతో నిండిపోయి ప్రకృతిలో కొత్తదనం వెతికే ప్రయత్నంలో ఉండేవాడు. ఒకరోజు గ్రామంలోని వృద్ధులు ఒక తలతలలాడే చెరువు ఒడ్డున కూర్చొని ఒక మాయాజలపాతం గురించి చెబుతుండగా అర్జున్ ఆశ్చర్యంగా వినేవాడు. ఆ జలపాతాన్ని వింటే జ్ఞానం కలుగుతుందట అని ఒక వృద్ధుడు నిగూఢంగా అన్నారు. ఆ కథ విన్న వెంటనే అర్జున్లో ప్రవేశించిన సాహసమనోభావం అతన్ని ఆ జలపాతం వెతకమని ప్రేరేపించింది. కొద్దిగా సరంజాముతో తెల్లవారుజామునే బయలుదేరాడు. ఆకాశాన్ని తాకే ఆ కొండను అధిగమించాలని అతని సంకల్పమైంది. అతని ప్రయాణం కష్టాలతో నిండి ఉండింది. పతనమయ్యే పగడబండులు, తేలికపాటి మార్గాలు అన్నీ ఎదురయ్యాయి. కాని అర్జున్ మాత్రం ఆగలేదు. అతని గమ్యం మెరిసే ఆశగా ముందుండి నడిపించింది. ఒక రాత్రి కొండను బలంగా తాకే తుఫాను వచ్చింది. చలితో, అలసటతో అతను గజగజ వణికిపోయాడు. కాని ఓ కొండ కింద తలదాచుకుని తన గుండె చప్పుడుతో ధైర్యాన్ని పొందాడు. అదే అతని ప్రయాణాన్ని ముందుకు నడిపించింది. ఉదయం రాగానే ఆకాశం నారింజ, గులాబీ రంగులతో మెరిసింది. తుఫాను మాయమైపోయింది. అర్జున్ తన చిరునవ్వుతో ముందుకు సాగాడు. కొన్ని రోజుల తర్వాత చివరికి అతను శిఖరాన్ని చేరాడు. అక్కడ నుండి మధ్యాహ్నపు సూర్యకాంతిలో మెరిసే మాయాజలపాతం కనిపించింది. అర్జున్ వేగంగా నీటి శబ్దం వైపు పరుగెత్తాడు. ఆ రేడలు విన్న ప్రతిక్షణం ఓ రహస్య సంగీతంలా అనిపించేది. ఆ జలపాతానికి దగ్గరగా కూర్చొని అర్జున్ ఒక్కసారిగా గ్రహించాడు, ఈ జలపాతం ఇచ్చిన జ్ఞానం వేరేం కాదు, తనలో ఎప్పటినుంచో ఉన్న బలం గురించి గుర్తుచేయడమే. ఆ పర్వతాన్ని అధిగమించేందుకు కావలసిన ధైర్యం, విశ్వాసం అంతా తనలోనే ఉందని అతడు గ్రహించాడు. తరువాత అర్జున్ ఊరిలోకి తిరిగి వచ్చాడు. అతని చేతుల్లో కనిపించే బహుమతి ఏదీ లేదు. కాని అతని ముఖంలో ఓ కొత్త వెలుగు మెరిసింది. విశ్వాసం, సంతృప్తితను తన కథను పిల్లలకు, పెద్దలకు చెప్పి ప్రతి ఒక్కరినీ వారి స్వంత ప్రయాణాలను ప్రారంభించమని ప్రేరేపించాడు. ఎలాంటి కొండ అయినా అధిగమించగలిగే ధైర్యం మనందరిలోనూ ఉందని చెప్పారు. అలా అతని సాహసం నదీ తరంగాలలా ఊరంతా వినిపించేది. ప్రతి ఒక్కరి హృదయంలో సాహసానికి పిలుపు.